గోధుమ పిండితో తీపి బొండాలు ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, హెల్దీగా కూడా ఉంటుంది. దీనికోసము కప్పు బెల్లంలో అరకప్పు వాటర్ వేసుకొని కరిగించుకొని పక్కకు పెట్టుకోవాలి. పాకం ఏమీ రానవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుందనమాట. ఇప్పుడు వేరే బౌల్లోకి 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకొని ఇలా జల్లించుకొని దీంట్లోనే కొద్దిగా బేకింగ్ పౌడరు అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని కరిగించుకున్న బెల్లం సిరప్ కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని కొద్దిగా యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. పావు గంట తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని నేను చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని చాకుతో అలా ఘాటు పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లోనే ఉండాలి ఫ్లేమ్ అనేది. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల లోపల వరకు కాలుతుందనమాట. ఇలా మంచిగా డీప్ ఫ్రై చేసేసుకుంటే టేస్టీ టేస్టీ గోధుమ పిండి తీపి బొండాలు అయితే రెడీ అయిపోతాయండి. ఇవి ఎంతమందికి గుర్తున్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.